ఫోక్ సింగర్.
కళ్ళు ఆరా?
కళ్ళు ఎక్కడదే ఫోన్ చేయబట్టి ఆన్లైన్ లెక్కలు అన్ని బుకింగ్ అయిపోయినాయి. కళ్ళు ఫోన్ చేసే రావాలి, ఫోన్ లేకపోతే కళ్ళు దొరకదు ఇక్కడ.
ఓరి అవ్వకు, అక్కడ చెప్పిరా నరసింగపురం తాళాలు మంచిగా దొరుకుతుంది అది ఇది అన్నారు.
ఏ అన్ని ఫోన్లే మున్పటేలు వెనకటే అన్ని వెనకటి లెక్క అనుకుంటున్నా ఇప్పుడు.
ఉన్నది అయిపోయిందా?
లేదు, నేను అయిపోయింది, ఎక్కిన ఫోన్ గిరాకీ వచ్చింది, ఎక్కి ఆల్రెడీ డ్రెస్ వేసుకుని పోతున్నా. చేసిన మొత్తం చేసిన.
అవి ఒక గౌన్ దగ్గర దొరుకుతుంది కావచ్చు,
ఇక్కడ గౌడు మరి
అయ్యో, నేను పొలం కడుకో ఇప్పుడు వచ్చినా మరి నా దగ్గర ఉన్నది.
మరి ఉండు కాదు, మంచి కళ్ళు పోయాలి.
ఏ మంచి కళ్ళు పోతా, సూపర్ ఉంటుంది కళ్ళు.
ఎక్కచ్చినా
పొద్దుటి కళ్ళు ఎక్కొచ్చింది ఉన్నది.
పోద్దట్టు కాదు. కళ్ళు నాకు వత్తవానే ఓ గౌడు, భలే కదరు నాకు ఉండాలే ఓ గౌడు. అవుడు ఆ కళ్ళు నాకు వత్తవానే ఓ గౌడు, భలే కదరు నాకు ఉండాలే ఓ గౌడు.
ఓ కలర్నాకు ఉంటుంది, ఓ సూపర్ ఉంటుంది.
కాయల కళ్ళంటే ఓ గౌడు, మరే కమ్మ తీయగుంటదట ఓ గౌడు.
పొద్దుటి కళ్ళు పొద్దుటి కళ్ళు ఉన్నది.
ఆ అట్టి మాటలు కాదు, చిప్పదాటి కళ్ళంటే ఓ గౌడు, భలే చప్పసేదు ఉంటదట ఓ గౌడు.
ఓ సూపర్ కళ్ళు.
గౌడు మరేదో రమ్మని నాకదా బుడకాలు పోతుంది ఆటోరు కాదు నేను.
ఆ ఉన్నది ఇగో. ఏ మంచి ఉన్నది ఇగో, తాగు ఉన్నది.
నరసింగపురము కళ్ళంటే ఓ గౌడు, నరసింగపురము కళ్ళంటే ఓ గౌడు, అరే నాన్న రుసులుంటదట ఓ గౌడు.
ఇప్పుడే ఎక్కొచ్చిన కళ్ళు ఇగో.
ఎక్కవా కింద ఉన్న కళ్ళు దాగా ఓ గౌడు, మీరు అందదుల్ల పోతారట ఓ గౌడు.
ఆ ఎక్కొచ్చిన ఇగో. ఏ నమ్మకం లేకపోతే మరి ఎక్కత్తా ఇప్పుడే పొద్దుట పొద్దుటి కళ్ళు.
చెట్టు ఎత్తి లొట్టి రేపో ఓ గౌడు, నీ చేతిలోన లోటు పెడతా ఓ గౌడు.
ఓ ఎక్కత్తా పొద్దుటి కళ్ళు ఎక్కత్తా ఇగో, సూపర్.
నువ్వు చెట్టు ఎక్కి తీసుకురా పోయే, నీ కింద ఉన్న కళ్ళు దాకా నేను నమ్మ.
ఆ ఇగో ఎక్కత్తా పొద్దుటి కళ్ళు.
నేనుగా నేను అప్ప నువ్వు మీద ఉంటుంది అట్టటే. నువ్వు పోయా ఉన్నోళ్ళు తలుచుకుంటే నీళ్ళు తాగిస్తారు, కళ్ళు తాగిస్తారు తక్కువ. ఏమైనా జల్దిరా
ఓ ఇగో ఎక్కత్తున్నా పొద్దుటి కళ్ళు ఇప్పుడే ఎక్కత్తున్నా ఇగో. ఇక అది అద్దంటివి కింద ఉన్నది, ఇక ఎక్కత్తున్నా ఇగో ఇప్పుడే ఎక్కత్తున్నా పొద్దుటి కళ్ళు.
నువ్వు ఎక్కేచ్చుడు కాదు, నువ్వు చూస్తా. నరసింగపూర్ కళ్ళని చాలా మంది చెప్పిరే, బాగా రుచి ఉంటది రుచి ఉంటది అన్నారు.
ఓ ఇప్పుడు మంచిగా ఉంటుంది పొద్దుటి కళ్ళు.
చూస్తే తెలుస్తుంది కదా.
కళ్ళు కళ్ళే
ఏ ఊరు బాగా మంది అంటే మీ ఊరు గురించి మీరు గొప్ప చెప్పుకోకపోతే తప్పు చెప్పుకుంటారా?
ఏ అన్నీ ఎవడన్నా మళ్ళీ వస్తారు చాలు చాలు వస్తారే పద్మశాలీలు.
ఏం చూసి కాదే మా కళ్ళు ఏం ఏం చూసి నరసింహపురం కళ్ళు చుట్టుపక్కల ఫేమస్. అయ్యో తిరుపతి తిరుపతి కళ్ళు మంచిగా ఒకటే మళ్ళీ అది తత్వం ఎక్కడ కాదు మరి మండలి అట్లా.
మళ్ళీ
మళ్ళీ.
అదేనే, మీరు పైసలు తీసుకున్నప్పుడు జర మంచిది పోయాలి. ఇప్పుడు అలా అన్యాయం చేస్తే తాగేటోళ్ళకు కుత్తి కొట్టుకునే తట్టు కుత్తి కొట్టుకొని వస్తాడు. పది రూపాయలు ఎక్కువ తీసుకున్నప్పుడు దానికి మీరు తాగేటోళ్ళకు జర న్యాయం చేయాలి. కానీ ఏమన్నా పైసలు కావాలని మొత్తం అది చేయద్దయా?
ఏ మంచి కళ్ళు ఇక్కడ ఇక్కడ ఎక్కిపోసులే, నీళ్లు లేవు.
ఏ సౌ దళాలు కలాలట మీతో ఎవరు మాట్లాడాలనే నాయన.
కట్టు పెట్టుకున్నాం. కట్టు పెట్టుకున్నా పెద్దవానికి ఇక్కడ కట్టు పెట్టుకున్నాం.
నీళ్ళకట్టు నీళ్ళకట్టు ఉన్నది.
కట్టు నీళ్ళు పోతే దండగే.
ఏ ఓ గౌడు ఏ కట్టున్నా కానీ నువ్వు పొయ్యాలని మనసులో ఉంటేనే మంచిది పోతావు.
ఏ ఒక్క నవన ఒక బాటలు నూట యాభై నవన.
సరే డబ్బులు తీసుకో, డబ్బులు తీసుకో.